హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Chicken fry piece biryani నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా చికెన్ కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసిన తర్వాత కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేయించుకోండి, మనం ఫ్రై చేసేటప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్లో స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు స్పూను పసుపు, అలాగే ఒక స్పూను కారం, తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. లాస్ట్లో ఒక నిమ్మకాయని ఇలా జ్యూస్ తీసుకుని పోసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత మసాలా పొడి కోసం మీకు చూపిస్తున్నాను. ఇంచి చెక్క, అలాగే మిరియాలు ఒక చిన్న స్పూను, అనాస పువ్వు, జాపత్రి కొంచెం, యాలకులు ఒక నాలుగు, నల్ల యాలకు ఒకటి, ఒక బిర్యానీ ఆకు, అలాగే రాతి పువ్వు, స్టోన్ ఫ్లవర్ అంటారండి దీన్ని. స్కిప్ చేయకుండా వేసుకోవాలండి, వేస్తేనే బాగుంటుంది. ఒక చిన్న స్పూను జీలకర్ర, ధనియాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, ఐదారు లవంగాలు. వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇలా పచ్చిగా వేసే కంటే కూడా వేయిస్తే ఫ్లేవర్స్ అన్నీ బయటకు వచ్చి బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లో వేసుకుని మరీ ఎక్కువ వేయించడం అవసరం లేదండి, కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత రైస్ చూపిస్తున్నాను మీకు. నేను కేజీ రైస్ తోటి మీకు చేసి చూపిస్తున్నానండి. మనం ఏ గ్లాస్ అయినా ఏ లోట అయినా తీసుకుంటే దాంతోనే నీళ్లు కొలతగా పోసుకోవాలి. బాస్మతి రైస్ ఎప్పుడైనా కానీ పాతవి తీసుకుంటే బిర్యానీకి బాగుంటుందండి. మంచి క్వాలిటీ ఉన్న రైస్తో చేస్తేనే బిర్యానీ బాగా వస్తుంది. చూడండి, ఇలా రెండుసార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసి నానపెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఐదు ఆరు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. చికెన్ ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసేసి పది నిమిషాలు చికెన్ ఉడికించుకోవాలండి. మూత పెట్టడం వల్ల చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా చికెన్లో నుంచి వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్తోనే చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ముక్క ఉడికిందంటే పర్వాలేదండి, ఉడకలేదనుకోండి కొంచెం వాటర్ పోసుకుని మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చికెన్ బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా పొడి ఇలా స్పెషల్గా వేసాం కదా, ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, చికెన్లో నుంచి ఇలా వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ని గిన్నెలో పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి.
నెయ్యి కరిగిన తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కాస్త ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు ఇందులో మూడు టమాటాలు మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేయడం వల్ల మనకి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో కారం వేసాం కదా, కొంచెం వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలి. చికెన్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను కదండి, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులో లాస్ట్లో సన్నగా తరిగిన పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కాస్త ఎక్కువే వేసుకోండి. నేనైతే పుదీనా వేయట్లేదు, మీరు కావాలనుకుంటే కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసి ఒకటి రెండు నిమిషాలు వేయించుకోవాలండి. చూడండి, ఇంకా మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. నెక్స్ట్ బిర్యానీ కోసం స్టవ్ మీద బ్యాండీ పెట్టుకోవాలి. మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. అలాగే మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా ఆయిల్తో నెయ్యితో చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు స్పైసెస్ వేసుకోవాలి. చెక్క, లవంగ, యాలుక, జాజికాయ, అలాగే అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి వేసుకున్న తర్వాత రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక పిడికెడు కొత్తిమీర, అలాగే పిడికెడు పుదీనా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, వేసుకున్నా పర్వాలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకోవాలి. నేనైతే నార్మల్ వాటరే పోస్తున్నానండి, మీరు కావాలనుకుంటే హాట్ వాటర్ అయినా పోసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టేసి నీళ్లు మరిగించాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో నానపెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి రైస్ మాత్రం, కానీ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇంత పర్ఫెక్ట్గా మన రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికింది. ఇంతేనండి, గుమగుమలాడుతూ మన chicken fry piece biryani ready అయిపోయింది. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన chicken fry piece biryani మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.